హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానన్నమాట. నిజంగా వీడియోస్ పెట్టడం తర్వాత నుంచి ఏ బేసిక్గా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండేదాన్ని, టెన్షన్ పడుతూ ఉండేదాన్ని, చికాకు. ఇద్దరు పిల్లలు ఉంటారనమాట, ఎవ్వరు ఉంటారు, మేము నేను మా భర్త మాత్రమే ఉంటాం. తను ఏ పని చేయడం, అన్నీ నేనే చేస్తానన్నమాట. చాలా డిప్రెషన్లో ఉండేది. కానీ యూజువల్గా వచ్చేసి నేను హీరో వాళ్ళవి, హీరోయిన్స్వి అలాంటివి పెట్టేదాన్ని. అలా పెట్టడం వల్ల యూజువల్గా ఫిఫ్టీ థౌజండ్ వచ్చారు. సుమా అక్కది ఒక వీడియో పెట్టాను, ఆ సుమా అక్క కాపీరైట్స్ వేసేసింది. ఒకటి కాదు, సుమా ఒకటి మూడు పెట్టున్నాను అనమాట, మూడో నాలుగో మూడు నాలుగుకి ఒకేసారి కాపీరైటింగ్ వచ్చిందనమాట. దరిద్రం ఏంటంటే అప్పుడే నా ఫోన్ పోయింది. ఫోన్ పోవడం వల్ల నియర్లీ నేను ఫోన్ కొనుక్కోలేకపోయినాను ఒక వన్ మంత్. ఆ వన్ మంత్లో ఛానల్ మానిటైజేషన్ మానిటైజేషన్కి పో పోయి వచ్చేసింది రీయూజ్డ్ కంటెంట్ అని. ఇలా ఉండడం వల్ల సరే దాన్ని ఏదో ఒకటి చేస్తాము, డిలీట్ చేస్తాము అనుకునేటప్పుడు అలా అయిపోయిందనమాట. ఎందుకో తర్వాత అంతే ఛానల్ బ్లాక్ అయిపోయింది, డిలీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ట్రై చేస్తున్నా, త్రీ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను. కానీ రెండు రోజులు పెడతాను ఆపేస్తాను, రెండు రోజులు పెడతాను ఆపేస్తాను, ఇలాగే జరుగుతుంది. సరే అది ఎందుకు కానీ మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి ఎలా ఉంటుందో మనందరికీ బాగా తెలుసు అనమాట. నేను తమిళనాడులో ఉంటే ఇక్కడ ఈ సాంబార్లు ఈ పప్పులు తినలేక చచ్చిపోతూ ఉంటా. మా ఇంట్లో ఎవరు తినరు మామిడికాయ పచ్చడి, నేను ఒక్కదాన్నే. సరే అని సంతలో ఇది ఒక ముప్పై రూపాయలు అనమాట. సరే అని ఒకటే తెచ్చుకున్నాను. తెచ్చుకొని తొక్కు తీసుకొని బాగా పచ్చిగా ఉన్నింది, చాలా పుల్లగా ఉన్నింది. దాన్ని తొక్కు తీసి మొత్తం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద పీసులు కట్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత దానికి ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, మిరప్పొడి, అదే కారపొడి, ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా మిక్సీ కొట్టుకోవాలి. నేనైతే మరీ అంత మిక్సీ కొట్టను అనమాట, నాకు కచ్చా పచ్చగా ఉంటేనే బాగా ఇష్టం అనమాట. దాన్ని అలా కట్ చేసేసుకున్న తర్వాత కచ్చా పచ్చగా మిక్సీ కొట్టుకున్న తర్వాత తిరగవాత పెట్టుకోవాలి. తిరగవాతలో కూడా తిరిగి మళ్ళీ ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డలు కంపల్సరీ వేసుకోవాలా, కొట్టి వేసుకోవాలా. కొట్టి వేసుకుంటే అసలు దాన్ని కొంచెం సేపు ఫ్రై చేసి తింటే ఉంటుంది చూడండి, చికెను మటను ఇవన్నీ ఎక్కడ పోతాయో. ఆ మధ్య మధ్యలో ఆ మామిడికాయ ముక్క పంటి కింద వేసి నములుకుంటూ ఉంటే చికెన్ కాదు కదా, మటన్ కాదు కదా, బిర్యానీ కాదు కదా, ఇదే చాలనిపిస్తుంది. అంత మంచిగా ఉంటుందన్నమాట. అలా అలా చేస్తామన్నమాట. చెప్తుంటే ఇప్పుడు కూడా నోరు ఊరుతుంది. కానీ ఇది ఇది చేసి రెండు వారాలు అవుతుంది, నాకు వీడియో ఎడిట్ చేయడానికి ఇప్పుడు పట్టిందనమాట. అలా జరిగింది. ఆ ఫోన్ పోయింది, ఆ డిలీట్ డిలీట్ అయిపోయింది. తర్వాత డిప్రెషన్, పిల్లలు ఉంటే పిల్లలకి హెల్త్ ఇష్యూ వచ్చిందంటే అదొక పెద్ద డిప్రెషన్గా ఉంటుందన్నమాట. వాటన్నిటి నుంచి ఇప్పుడు బయటకు వచ్చి ఇప్పుడు కొత్తగా మళ్ళీ మామూలు వీడియోస్ పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి, డబ్బులు సంపాదించాలి. పిల్లలకి నిన్నైతే మొన్న మా బాబు కేక్ అడిగాడనమాట. ఇంట్లో డబ్బులు ఉంటాయి లేవనట్లేదు, కానీ ప్రతిసారి భర్తను అడగాలి అంటేనే అందుకోసం అనమాట ఏదో ఒకటి చెయ్యాలి. నేనైతే పీజీ చేసిన అనమాట, పీజీ ఇన్ ఎంఫార్మసీ. కానీ ఎందుకు అవన్నీ ఏం పనికిరావన్నమాట చదువులు అంటే. ఇంట్లో ఎవరు లేరు కదా, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు జాబ్కి వెళ్తే, అందుకోసం అనమాట ఇల్లుని చూడాలి. అయినా చిన్న పిల్లోడు, నాకు పాలు తాగే పిల్లోడు ఉన్నాడు, అందుకనేసి నేను బయటకు కూడా వెళ్ళట్లేదు.
అందుకోసం ఈ ఛానల్ ప్లీజ్ దయచేసి నాలాగా రీయూజ్డ్ కంటెంట్ పెట్టద్దండి. మీకు వచ్చినది ఏదో ఒకటి మీ ఓన్ వాయిస్తో పెట్టుకోండి, నాలాగా మిస్టేక్ చేయొద్దండి. నాకైతే దాంట్లో ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన్నారు. రెండు సార్లు మానిటైజేషన్కి వెళ్తే రెండు సార్లు రీయూజ్డ్ కంటెంటే వచ్చింది. దాన్ని ఏదో ఒకటి చేద్దాము అనుకునేటప్పటికి ఛానల్ డిలీట్ అయిపోయింది. అలా మనం చేసిన మిస్టేక్ వల్ల నేను దానికోసం త్రీ ఇయర్స్ కష్టపడినా. సెకండ్ టైం ప్రెగ్నెంట్ అప్పటి నుంచి పెడితే అది అవ్వడానికి నాకు త్రీ ఇయర్స్ పట్టిందనమాట. చాలా బాగుంది, చాలా పెట్టగానే నాకైతే లా ల్యాక్స్లో వ్యూస్ వచ్చేటివి, అంత మంచిగా ఉన్నింది. కానీ ఎందుకో అలా అయిపోయింది. మన బ్యాడ్ లక్ అనుకుంటాం కదా. సుమా అక్కతో మాట్లాడినాను, ఏమేమో చేశాను, మేమేం చేయలేము లాస్ట్కి అని చెప్పేసి వాళ్ళ టీం మెంబర్స్ చెప్పారనమాట. భలే ఏడ్చాను, ఏడ్చి ఏడ్చి ఏడ్చాను, ఎంత ఏడ్చాను. మా ఆయన తిట్టారు, ఎందుకు ఏడుస్తున్నావు, పోతే పోయింది, ఏదన్నా నీది నువ్వు చేసుకో, అలా బయట వాళ్ళది పెట్టుకోవడం వల్లే కదా అలా అయింది అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు కూడా రెండు రోజులు పెడుతున్నాను, నిన్న మొన్న పెట్టలా, నాకు కొంచెం హెల్త్ బాగాలేదనేసి ఒక టూ డేస్ అలా చేయడం వల్ల. ప్లీజ్ దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా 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 thanks అనమాట. మోస్ట్లీ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. కుకింగా లేకపోతే టిప్సా అని ఇంకా ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. ఇలాగే జరిగిపోతూ ఉంటుందేమో జీవితం అంతా. ఆడవాళ్ళకి కొంచెం మంచిగా వచ్చేసి ఇంట్లో వంట చేసిన తర్వాత ఫ్రీ టైం ఉంటుంది కదా, ఆ ఫ్రీ టైంలో ఏదో ఒకటి చేసి పెడుతున్నాము అంటే ఒక నాలుగు రూపాయల కోసమే అనమాట. అంటే డబ్బులు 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 అనొద్దండి, డబ్బులే జీవితం. డబ్బులు ఉంటేనే అన్నీ ఉంటాయి, డబ్బులు ఉంటేనే మీ ఇంటికి చుట్టాలు వస్తారు. నీ దగ్గర డబ్బులు లేవా, ఏం లేవా, లాస్ అయినావా, మీ ఇంటి చుట్టూ కూడా రారు ఎవరు, పట్టించుకోని కూడా పట్టించుకోరు. అది ఒక ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ఇలా తమిళనాడులో వచ్చి పెళ్లి చేసుకోవడం ఇవన్నీ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. నేను ఆంధ్రాలో ఉండి తమిళ అతన్ని పెళ్లి చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఎందుకులేండి, జీవితంలో కొన్ని కొన్ని చెప్పుకోకూడదు అన్నట్లు ఉంటాయన్నమాట. అన్నిటికీ డబ్బులే మూలం. డబ్బులు ఉండాలి, డబ్బుల్ని చూసి ఖర్చు పెట్టుకోండి, జాగ్రత్తగా వాడుకోండి. ఎవరికి పడితే వాళ్ళ అప్పులకైతే ఇవ్వనే ఇవ్వద్దు. మా నాన్న కూడా లక్షలు లక్షలు అప్పులకి ఇచ్చి ఏమేమో చేసి, అంటే ఏమేమో అంటే ఏం చేయలేదు పాపం, తనకేం తెలియదు. అదొక స్టోరీ లేండి, అది ఇంకొక వీడియోలో చెప్తాను. మొత్తానికైతే అలా అనమాట. మామిడికాయ పచ్చడిని బాగా వేయించి కొంచెం నూనె తక్కువే వేసుకుంటాను నేను. అన్నిట్లో ఉప్పులు కారాలు ఆయిల్ తక్కువే యూజ్ చేస్తామన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ హెల్త్ సిచ్యువేషన్స్ అట్టున్నాయి. తర్వాత పిల్లలకి దయచేసి కురుకురేలు లేసులు ఇవ్వద్దండి. మా పిల్ల అవి తిని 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 నిమోనియా వచ్చి టూ టైమ్స్ ఐసీయూకి పోయి ఒక టెన్ డేస్ ఉన్నాము. అలా ఉంటాయన్నమాట. అంటే నేను ఇవ్వలేదు, మా ఇంట్లో వాళ్ళు ఇచ్చారు, మా అత్త వాళ్ళు టూ ప్యాంపరింగ్ అనమాట. వాళ్ళు ఇచ్చి వాళ్ళు అలా చేశారనమాట. కానీ అనుభవించేది ఎవరు, నా బిడ్డ. మనం కొంచెం కొన్ని విషయాల్లో చూసి చూడనట్లు పోవాలి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. వాటర్ అయితే నేను ఎక్కడా వేసుకోలేదు, మీకు కావాలంటే లైట్గా కొంచెం మట్టు వాటర్ వేసుకొని బాగా వేయించాలన్నమాట. వేయించిన తర్వాత ఇలా వస్తుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నేను ఒక్కదాన్నే కదా రెండు మూడు రోజులు తిన్నాను అనమాట. ఆ రెండు మూడు రోజులు ప్రశాంతంగా అనిపించింది. Thank you, have a great wonderful day. అందరూ హ్యాపీగా ఉండండి, హ్యాపీగా తినండి, హ్యాపీగా సంతోషంగా ఉండండి. Thank you.
చూసారు కదా, అలా కచ్చా పచ్చగా కొట్టుకున్న ఆ ముక్కను నమిలితే చికెన్ ముక్కను మించిపోతుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Have a great wonderful day.